గూడూరు పట్టణంలోని సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో టీడీపీ నాయకులు కొండేపాటి గంగాప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు నాయకులు దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. టీడీపీ నాయకులు శ్రీనివాసులు మాట్లాడుతూ డివిజన్లో టీడీపీ పార్టీకి అండగా ఉంటున్న పెద్దలు గంగాప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, నిరంతరం పేద ప్రజల అభివృద్ధిని కోరుకునే గంగాప్రసాద్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బిల్లు చెంచురామయ్య, రహీం, గోపాలరావు, అల్లి భాష, శ్రీనివాసులు, సురేంద్ర, సుబ్బమ్మ, కల్పన తదితరులు పాల్గొన్నారు.
మా పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్ గారి జన్మదినం సందర్భంగా భారీ కేకుని కట్ చేసుకుని పార్టీ ఆఫీసులో, అలాగే వృద్ధులకి ఇక్కడ సాయిరాం ఈ ట్రస్ట్లో భోజనం ఏర్పాట్లు చే పాల్గొనడం సంతోషంగా ఉంది. పెద్దానికి జన్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ పారిశ్రామికవేత్త, టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే మన అసెంబ్లీ ఎలక్షన్లో మన జిల్లాలో తెలుగుదేశం పార్టీ అన్ని సీట్లు గెలుచుకోవడానికి ప్రముఖ పాత్ర పోషించిన కొండేపాటి గంగాప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మా పట్ట గూడూరు పట్టణ అధ్యక్షుడు, తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడు సునీల్ కుమార్ మన సీఎం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారి అధ్యక్షతన మన పార్టీ ఆఫీసులో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వృద్ధాశ్రమంలో వృద్ధులకి, పెద్దలకి, వృద్ధులకి అందరికీ కూడా భోజనాలు మరియు దుప్పట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మరొకసారి మన గంగాప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ అందరికీ అందరికీ దేవుడు మంచి చేయాలని కోరుకుంటూ విరమిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు శ్రీరామలోని శుభాకాంక్షలు. ఈరోజు మా గంగా ప్రసాద్ పుట్టినరోజున ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం, దుప్పటి కార్యక్రమం చేసిందని మా పులిం సిన్హా ఆధ్వర్యంలో, మా పాసం సునీల్ గారి అధ్యక్షతన ఈరోజు గూడూరులో ఈ ఆశ్రమంలో దుప్పట్లు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ సాయిరామ్ ఈ వృద్ధాశ్రమంలో ఉంటున్న వృద్ధులకు, మహిళలకు అందరికీ శ్రీరామనామ శుభాకాంక్షలు. ఈరోజు మన పార్టీ నాయకుడైన కొండేపాటి గంగాప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా ఈ ఆశ్రమంలో దుప్పట్ల కంపెనీ మరియు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది మా పట్టణాధ్యక్షుడు పులిం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు మన వారికి అభినందన తెలియజేస్తూ మరొకసారి గంగాప్రసాద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు సాయిరాం వృద్ధాశ్రమంలో వాళ్ళ వృద్ధులకి, వికలాంగులకి అందరికీ ఈరోజు గంగా ప్రసాద్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఆ దానికి కారణము మన పట్టణ పట్టణాధ్యక్షుడు పులిసేన ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. వీళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.